ఓం అస్మద్గురుభ్యో నమః. యాదవులు తమ వెంట తెచ్చుకున్న అన్ని పానీయాలు అన్నపానీయాలు తిని కృష్ణుని ఎదుటే మత్తు పానీయాలు సేవించి అసంబద్ధపు ప్రలాపములను మొదలుపెట్టారు. చివరికి వారి మధ్యన జరిగే మాటలు కయ్యానికి దారితీసింది. ఆనాడు వాళ్ళు అరగదీసి సముద్రంలో కలిపిన లోకలే అక్కడ తుంగగా మొలిచింది. ఆ తుంగని పీకి దాంతో ఒకరినొకరు బాదుకుని చివరికి దా దారుకుడు బభ్రుడు తప్ప అందరూ హతులయ్యారు. కృష్ణుడు వాళ్ళిద్దరి వాళ్ళిద్దరిని వెంటబెట్టుకుని బలరాముడు వెళ్ళిన మార్గంలో పయనించి ఒక చెట్టు కింద మౌనముద్రలో ఉన్న బలరాముని కలిశాడు. ద్వారకుణ్ణి బభ్రుని ద్వారకా నగరాన్ని పంపించాడు. కనుచూపు మేరలో ఒక బోయవాడు బభ్రుని తుంగమోతో చంపాడు. బలరాముని ముఖంలోంచి పర్వతమంతటి దేహం వెయ్యి తలగలిగిన ఒక మహాసర్పం బయటకు వచ్చింది. అలా బలరాముడు యోగశక్తితో శరీరం విడిచి తన నిజస్వరూపం ధరించి సముద్ర మార్గాన సాగిపోయాడు. కృష్ణుడు తన దివ్య దృష్టితో చూస్తుండగానే అనంతుడు తన అంశ అయిన మహాసర్పాన్ని తనలో లీలం చేసుకున్నాడు. కృష్ణుడు భూలోకంలో చేయవలసిన పనులన్నీ అయిపోయాయి. ఒకప్పుడు రుక్మిణి సహితంగా దుర్వాస మహర్షిని సేవిస్తాడు. ఆ సందర్భంలో కృష్ణుడు ఆయన అరికాలలో పాయసం రాయలేకపోతాడు. నీకు అరికాల ద్వారా అపాయం కలుగుతుందని దుర్వాస మహర్షి అంటాడు. ఆ విషయం గుర్తుకొచ్చి ఒక చెట్టు నీడను కూర్చుని ఉంటాడు. అప్పుడు జల అనే రాక్షసి అక్కడికి వస్తుంది. చుట్టుపక్కల తిరుగుతున్న వేటగాడు ఆ రాక్షసి కంటపడగా అతడిని ఆవహిస్తుంది. ఆ వేటగాడికి కృష్ణుడి పాదం లేడి పిల్ల చెవులు భ్రమగా చెంది లేడి దొరికిందనుకుంటూ గురి చూసి బాణం వదిలాడు. అది వెళ్ళి కృష్ణుని అరికాల్లో గుచ్చుకుంటుంది. బోయవాడి దగ్గరికి వచ్చి చూసి అది కృష్ణుని పాదంలో గుచ్చుకున్నదని తెలుసుకొని బాధతో ఆయన్ని ఆయన పాదాలపై పడి బోరున విలపించాడు. కృష్ణుడు అతన్ని ఓదార్చి అచ్చటి నుండి పంపివేసి మానవ దేహాన్ని విడిచిపెట్టాడు. శ్రీరామావతారంలో రాముడు వాలి చెట్టుచాటు నుండి బాణం వేసి చంపుతాడు. ఆ వాలి తన పగ తీర్చుకోవటానికి కృష్ణావతారంలో కిరాతకుడిగా జన్మించి కృష్ణుడు చంపారని ఐతిహ్యం కూడా ఉంది. శ్రీకృష్ణ నిర్యాణం తర్వాత ద్వారకా నగరం సముద్రం పూర్తిగా మునిగిపోయింది. సముద్ర జలాల ఉధృతంగా ఉప్పొంగి ఒక్క కృష్ణుని గృహం తప్ప తక్కిన భూభాగాన్ని పూర్తిగా ముంచివేసింది. ఆ గృహం ఇప్పటికీ చెక్కు చెదరకుండా సముద్ర జలాల్లో ఉందని పేర్కొనబడింది. ఉధృతమైన సముద్ర జలాల ప్రవాహంలో శ్రీకృష్ణు పార్థివదేహం బిగుసుకుని పోయిన నీటిపై తేలియాడుతూ దక్షిణయానంగా గావించింది. ప్రవాహం ఆగిపోయి ఉప్పెన వెనక్కి తగ్గింది. ఆ దివ్య శరీరం శేషాచల పర్వతంపై బురదమట్టిలో కూరుకుపోయి కాలక్రమేణా శిలాజంగా మారిపోయింది. ద్వాపరయుగంలో అంతమైన కలియుగం ప్రారంభమైంది. పురాతన కాలంలో సముద్ర జలాల్లో వలన ఏర్పడిన శిలాతోరణం నేటికి నారాయణగిరి పైన దర్శనమిస్తుంది. నీరు తగ్గేసరికి బురద మట్టితో కూడిన ఆ శిల కూడా క్రమంగా జారి నారాయణగిరి కింద అన్నిటికంటే పల్లమైన ప్రదేశం చేరి అచట పాదాల వద్ద పల్లం తగలటంలో అలాగే నిలబడిపోయింది. దానికి ఆచ్ఛాదనగా ఒక చింత చెట్టు, దాని పక్కనే కొన్ని సంపంగ చెట్లు వెలిచాయి. నీరు పూర్తిగా ఇంకిపోయి కొండలు బయటపడ్డాయి. కొండల కింద నీరు ప్రవాహంగా మారి సర్ సర్వముఖ సర్వముఖీ నది ఏర్పడింది. ఉప్పెన అంతరించిపోయిన తర్వాత ప్రకృతి తన సహజ స్థితికి తిరిగి చేరుకుంది. వర్షాల వల్ల ఉప్పు నీటితో నిండిన ఉపరితలమంతా శుభ్రపడి మంచినీటి గుంటలు, సెలయేర్లు, జలపాతాలు ఏర్పడ్డాయి. దట్టమైన అడవులు పెరిగాయి. తింత్రుణి వృక్షఛాయలో నిలువెత్తు నిలబడి ఉన్న శిల బురదమట్టితో అవ్యక్తంగా ఉండగా దాని తోడు మరింత మట్టి పైకెగబడి ఎత్తైన పుట్టగా కనబడు. ఆ పుట్టను చూసి పరిసర ప్రాంతాల్లో నివసించే ఆటవికులు అద్భుత శక్తులతో కూడిన వాల్మీకంగా భావించి భక్తిభావంతో పూజలు మొదలుపెట్టారు.
స్నానం చేస్తున్నావా?
కాలక్రమంలో జాతరలు జరిగి పొంగళ్ళు పెట్టి జంతు బలి ఇవ్వసాగారు. ఈ పూజా విధానం చాలా కాలం పాటు సాగింది. కాలగమనంలో చింత చెట్టు ఎండిపోయింది. ఆ వాల్మీకం ఎండావానలకు ప్రకృతి బీభత్సాలు కరిగి తరిగిపోయింది. దివ్య స్వరూపుడు అర్చామూర్తి రూపం ప్రత్యక్షమయ్యాడు. శ్రీమతి రముజా మాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.